Hello friends, good morning. ఈరోజు పిచ్చుక బర్త్‌డే అన్నమాట. సో, దానికోసం షాపింగ్‌కెళ్తున్నాం. ఈవినింగ్ ఇంట్లో సింపుల్‌గా సెలబ్రేట్ చేస్తున్నారు. సో, రీసెంట్‌గా లవ్లీ బర్త్‌డే అయింది కదా! లవ్లీ బర్త్‌డే కోసం శృతి ఒక మంచి గిఫ్ట్ చేసిందన్నమాట. మనం కూడా ఆబ్వియస్‌గా తిరిగి ఇచ్చేసేయాలి కదా! సో, దానికోసం అని చెప్పేసి నేను ఇమ్మడి సిల్వర్ జ్యువెలరీకెళ్ళానన్నమాట. అక్కడికెళ్ళి అంటే ఇంతకుముందు షాపింగ్ చేసినప్పుడు నాకు గిఫ్ట్ చేసింది. అప్పుడే అనుకున్నాం పిచ్చుకకి ఇయర్ రింగ్స్ తీసుకోవాలని చెప్పి అనుకున్నాం కదా! సో, సర్ప్రైజ్‌గా ఇస్తే బావుంటదని చెప్పేసి ఇంకా తీసుకొని వచ్చేసాను. దారిలో సీతాఫలం తీసుకున్నా అన్నమాట. ఇప్పుడు సీతాఫల సీజన్ కాబట్టి. అవును, ఎంతమందికి ఇష్టం అనేది చెప్పండి. ఇలాగా ఇంట్లో ఇలా సింపుల్‌గా సెలబ్రేట్ చేసుకున్నాం. మేము శృతి వాళ్ళ ఫ్యామిలీనే. ఫుల్ హ్యాపీ అన్నమాట అందరూ. సో, రిషి అయితే రిషి బర్త్‌డే చేయలేదు అన్‌ఫార్చునేట్‌గా. అందుకే కేక్ ఈరోజు కూడా మళ్ళీ తీసుకొచ్చి రిషి కూడా కట్ చేపిచ్చారన్నమాట. <chuckles>